హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ dosakaya kurma అండి. 10-15 నిమిషాల్లో చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అని చెప్పొచ్చు. మనం దోసకాయతోటి పప్పు, పచ్చడి ఇలాంటివి ఎక్కువ చేసుకుంటూ ఉంటాం కదా, కుర్మాలు తక్కువ చేసుకుంటుంటాం. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, కొద్దిగా డిఫరెంట్గా టేస్ట్ చాలా బాగుంటుంది. సింపుల్గా చేయొచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను, చూసి ట్రై చేయండి. ఈ dosakaya kurma కోసం ఫస్ట్ పావు కేజీ దోసకాయ తీసుకున్నానండి నేను. ఈ దోసకాయ పావు కేజీ ఉంది. ఈ దోసకాయకి రెండు చివర్లన ఇలా కట్ చేసిన తర్వాత నేను ఈ వీడియోలో చూపించినట్లు పైన తొక్క మొత్తాన్ని పీల్ చేసుకోండి. ఈ విధంగా తొక్క మొత్తం తీసుకున్న తర్వాత ఈ దోసకాయని కట్ చేసుకోండి. ఈ దోసకాయ చేదుందా లేదా అని ఒకసారి కట్ చేసి టేస్ట్ చూసుకోండి. కొద్దిగా ముక్కను తీసుకొని లోపల విత్తనాలు ఒక్కొక్కసారి మనకి చేదుంటాయండి, పైన ఆ లేయర్ కూడా మనకి ఒక్కొక్కసారి చేదు ఉంటుంది. అవి రెండు ఒకసారి నోట్లో వేసుకొని చూడండి. చేదు ఉండిందనుకోండి కూర మొత్తం పాడైపోతుంది. అందుకని ఒకసారి చేదుందా లేదా చూసుకొని ఈ లోపల విత్తనాలన్నింటినీ తీసి ఒక బౌల్లో వేసుకోండి. నాకైతే ఈ దోసకాయ బాగానే ఉందండి, చేదేం లేదు, అందుకని యూస్ చేసుకుంటున్నాను. చేదుంటే ఆ దోసకాయని వాడుకోవద్దు. ఇలా దోసకాయలో ఉన్న విత్తనాలన్నింటినీ తీసి బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు దోసకాయని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ పెద్దవి కాదు, అలా అని మరీ చిన్న ముక్కలు కాకుండా మీడియంగా ఉండేటట్లు కట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ముక్కలన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. దోసకాయ విత్తనాలు కూడా పడేయొద్దండి, వాటిని కూడా పక్కన పెట్టండి. వాటిని ఏం చేయాలో తర్వాత చెప్తాను. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని వేయించుకోండి. ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించండి. నేను అన్నీ కలిపి తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి వేశాను. ఈ ఆవాలు వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. దీంట్లోనే 2 పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేయండి. అలాగే కొద్దిగా కరివేపాకు, 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేయించండి. ఉల్లిపాయ ముక్కలు మెత్తబడేంత వరకు వేగనివ్వండి. ఒక 2-3 నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. నేను పావు కేజీ దోసకాయ తీసుకున్నాను కాబట్టి జస్ట్ హాఫ్ టీ స్పూన్ వేసాను అల్లం వెల్లుల్లి పేస్ట్. అదే మీరు హాఫ్ కేజీతో చేసుకునే పని అయితే 1 టీ స్పూన్ వేసుకోండి. కానీ మసాలా ఎక్కువ లేకపోతేనే బాగుంటుందండి కర్రీ టేస్ట్, అందుకని కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక్క టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి టమాటా ముక్కలు సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకోండి. టమాటా ఒకటి వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ పట్టదు. ఎందుకంటే దోసకాయ కూడా మనకి పులుపు ఉంటుంది కాబట్టి ఒక టమాటా సరిపోతుంది. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా మెత్తగా మగ్గిపోయిన తర్వాత దీంట్లో 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఈ పొడులన్నీ కూడా కొద్దిగా ఈ ఆయిల్లో వేగేటట్లు మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి.
ఇప్పుడు ఇలా ఒకసారి మొత్తం కలిపిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను కూడా వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. ఈలోపు మనం దోసకాయ విత్తనాలని తీసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ఏం చేయాలో చెప్తాను. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో 1 ఇంచు చెక్క, 2 లవంగాలు వేసుకోండి. దీంట్లోనే దోసకాయ విత్తనాలు కూడా వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ నువ్వులు వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ గసగసాలు కూడా వేసుకోండి. ఈ గసగసాలు నువ్వులు నేను పచ్చివే వేసానండి, మీరు కావాలంటే వేయించైనా వేసుకోవచ్చు. వేయించి వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి అవసరం అనిపిస్తే కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఈ దోసకాయ ముక్కల్లో వేసుకోండి. ఈ మిక్సీ జార్లో కొద్దిగా పేస్ట్ ఉండిపోయింది కదా, దాంట్లో కొద్దిగా నీళ్లు పోసి ఇలా కలిపి ఈ నీళ్లను కూడా పోసుకుంటున్నాను. ఇలా ఈ పేస్ట్ మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని ఉప్పు వేసుకోండి. అలాగే కారం సరిపోలేదనిపిస్తే కొద్దిగా కారం వేసుకొని కలుపుకోండి. నేను ఇక్కడ నువ్వులు గసగసాలు తీసుకున్నాను కదా, ఇవి వద్దు అనుకుంటే మీరు ఒక చిన్న కొబ్బరి ముక్కనైనా వేసుకోవచ్చండి. గసగసాలు కొబ్బరి వేసుకున్నా సరిపోతుంది. ఇవేమీ వద్దు అనుకుంటే జస్ట్ ఒక 5-6 జీడిపప్పుల్ని వేసుకున్నా కానీ సరిపోతుందండి. మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. ఎలా చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ గ్లాస్ దాకా నీళ్లు పోస్తున్నాను. నీళ్ళు ఎక్కువ పోయొద్దండి, నీళ్ళు ఎక్కువ పోస్తే మీకు గ్రేవీ లాగా రాదు, పల్చగా అయిపోతుంది. అందుకని ఒక హాఫ్ టీ గ్లాస్ పోసేసి మొత్తం బాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్కర్కి మూత పెట్టేసి రెండే రెండు విజిల్స్ రానివ్వండి. అంతకంటే ఎక్కువ వచ్చిందంటే దోసకాయ ముక్కలు మెత్తగా చిదిరిపోతాయి. జస్ట్ మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు 2 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూస్తే మీకు dosakaya kurma రెడీ. చూడండి ఎంత ఎమ్మీగా ఉందో, సూపర్గా వచ్చింది కదా. లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని కలిపేసుకున్నారంటే సరిపోతుంది. ఇది చపాతీలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. రైస్లో తినాలి అనుకుంటే మామూలు రైస్లో కంటే కూడా ఏదైనా మసాలా రైసు, బగారా రైస్ ఇలాంటి వాటిల్లోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.